హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను chicken biryani చేయబోతున్నానండి. కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు chicken biryani. chicken biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. chicken biryani దమ్ పెట్టాలి, బియ్యం సపరేట్ ఉడకబెట్టాలి, వాళ్ళకి రైతా చేసుకోవాలి, ఇవన్నీ చేసుకునే బదులు ఇట్లా సింపుల్గా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. chicken biryani సింపుల్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాండి. తయారు చేసే విధానం చూద్దాం. ఒక హాఫ్ కేజీ chicken మంచిగా ఉప్పు వేసి రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక నిమ్మకాయ ముక్క అండి, ఒక నిమ్మకాయలో సగం ఒక ముక్క పిండుకోవాలి. ఇలా ఇదంతా మంచిగా కలుపుకోవాలండి ముక్కలకు పట్టిందాక. ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదండి ముక్కలు పట్టిందాక. ఇది మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ చికెన్కి ఒక గ్లాసున్నర బియ్యం తీసుకోవాలండి. అంటే ఈ మూడు వందల గ్రాములు ఉంటాయి. గ్లాసున్నర బియ్యం పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ బాస్మతి బియ్యంతో చేసుకోవచ్చు, మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు ఇవి రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నాం కదండి బాస్మతి బియ్యం. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా ఒక నాలుగు యాలకులు వేసుకోవాలి. ఎనిమిది లవంగాలు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు మరాఠీ మొగ్గలు వేసుకోవాలి. ఇలానే రెండు ముక్కల దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక నల్ల ఏలకాయ వేసుకోవాలి. ఒక అనస పువ్వు వేసుకోవాలి. ఒక జాపత్రి వేసుకోవాలి, రెండు చిన్న చిన్నవి. ఒక రాతి పువ్వు వేసుకోవాలి. ఒక టీ స్పూను సాజీర వేసుకోవాలి. ఒక రెండు మూడు biryani ఆకులు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం. ఇప్పుడు ఇలా సన్నగా పొడుగు కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి.
ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇట్లా మంచిగా లైట్ కలర్ వస్తేనే బిర్యానీలకు టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డ ముక్కలు మంచి లైట్ కలర్ రావాలండి. ఇప్పుడు ఇళ్ళనే రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసి వేసుకోవాలండి. ఇళ్ళనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకో ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు ఇగో ఇట్లా లైట్గా కలర్ వచ్చినాయి కదండి, మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇలా రెండు టేబుల్ స్పూన్ల రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి పండుగ అయిందాక. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా పండుగ మగ్గింది కదండి. ఇప్పుడు ఇలా మనం ఇందాక ఈ ఉప్పు పసుపు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి చికెను, ఆ chicken అంతా ఇల్లు వేసుకోవాలి. అంతే వేసుకోవాలండి. అలా ఈ హాఫ్ కేజీ chicken అంతా వేసుకున్నాం కదండి. ఇది మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఒక మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మీడియం సైజు ఒక టమాటా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తిరగల మూత పెట్టి టమాటా ముక్కలు మంచిగా మగ్గిందాక ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇది మూత తీసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. టమాటాలు మంచిగా నాలుగైదు నిమిషాలు మంచిగా మగ్గించినాం కదండి, కలుపుకుంటా ఫ్రై చేసుకుంటా టమాటాలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు ఇలా ఒక టీ స్పూను chicken biryani పొడి మసాలా పొడి వేసుకోవాలండి. chicken biryani మసాలా పొడి వేసుకోవాలి. ఇలా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను బ్లాక్ సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఒక చిటికెడంతా యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి.
కొద్దిగా పుదీనా వేసుకోవాలండి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. మసాలాలన్నీ ఇవన్నీ చికెన్కి పట్టిందాక ఒక నాలుగైదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం chicken మంచిగా ఫ్రై అయ్యేసరికి అల్లకు chicken బిర్యానీలకు మనం వాటర్ వేడి చేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఏ గిలాస్ తోటి బియ్యం తీసుకున్నామో ఆ గిలాస్ తోటి రెండు గిలాసుల బావు నీళ్ళు పోసుకోవాలండి. గిలాసున్నర బియ్యానికి మనం బాస్మతి బియ్యం అయితే ఒక గిలాసకు గిలాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఒక గిలాస బియ్యానికి గిలాసున్నర నీళ్ళు పోసుకోవాలండి. అదే మనం రోజు వాడుకునే బియ్యం నార్మల్ బియ్యం అయితే ఒక గిలాసకు రెండు గిలాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు రెండు గిలాసుల బావు నీళ్ళు పోసుకున్నాం కదండి మనం గిలాస గిలాసున్నర బియ్యానికి. ఇవి మంచిగా మరగాలండి, వేడి కావాలి. ఇదంతా మంచిగా నాలుగైదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇందాక మనం కడిగి ఒక అర్ధ గంట పక్కన నానబెట్టుకున్నాం కదండి బాస్మతి బియ్యం. ఇవన్నీ వాటర్ లేకుండా వడేసుకోవాలి. వడేసుకొని ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లో వేసుకోవాలండి. అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం వేసుకున్నాం కదండి, ఇవంతా మంచిగా కలుపుకోవాలి కలిసిందాక. బియ్యం వేసి మంచిగా కలుపుకున్నాం కదండి, ఒక నిమిషం పాటు మంచిగా బియ్యం అట్నే ఉంచాలండి. కలుపుకుంటూ ఒక నిమిషం ఉంటే మంచిగా మసాలాలన్నీ పడతాయి చికెన్కి బియ్యానికి. ఒక నిమిషం పాటు ఇట్నే ఉంచినాం కదండి, బియ్యం మంచిగా మసాలా పట్టింది కదా. ఇప్పుడు మనం పక్కన మరగబెట్టుకుంటున్నాం కదండి వాటరు, ఆ వాటర్ తీసుకొని ఇలా పోసుకోవాలి. ఇట్లా మరగబెట్టిన వాటరు, నీళ్ళు వేడి చేసిన వాటర్ పోసుకుంటే అన్నం ముద్ద కట్టకుండా మెత్తబడకుండా పుల్లలోలుగా మంచిగా వస్తుందండి. ఇవన్నీ పోసుకోవాలి. ఇక వాటర్ పోసుకున్నాం కదండి, ఇలా కొద్దిగంత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇవంతా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలండి. పెట్టుకొని మంట చిన్నగా పెట్టుకొని మంచిగా పదిహేను పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలండి. మంచిగా పుల్లలోలుగా మెతుకు మెతుకు అంటకుండా మంచిగా వస్తుంది biryani, అడుగు అంటుకోకుండా ఉంటుంది. విజిల్స్ రావాల్సిన అవసరం కూడా లేదు. విజిల్స్ రాకున్నా కూడా పదిహేను ఇరవై నిమిషాల కంటే ఎక్కువ ఉంచొద్దు. ఇప్పుడు పదిహేను ఇరవై నిమిషాలు అయిందండి, విజిల్స్ ఏం రాలేదు. విజిల్ వచ్చినా రాకున్నా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు అట్నే మూత తీయకుండా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఐదు పది నిమిషాలు అయిందండి. మంచిగా ఇది స్టవ్ నుంచి తీసుకుపోయి మూత తీసి చూసుకోవాలండి. మంచిగా ఐదు పది నిమిషాలు మంచిగా పక్కన పెట్టి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇజులు మొత్తం పోయిందేమో చూసుకొని ఇజులు ఉన్న తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు మూత తీసుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకోవాలి, చూసుకోవాలి. ఇప్పుడు తీసుకొని చూసుకోవాలండి. ఇక చూడండి ఎంత పుల్లలోలుగా వచ్చింది అన్నం. మంచిగా మంచిగా అడగంటుకోలేదు, పుల్లలోలుగా వస్తుంది. ఇట్లే చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇట్లే చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయితే కుక్కర్లో చేసుకోండి. ఇప్పుడు ఇది వేరే దాంట్లో తీసుకోవాలి. chicken biryani తినాలనిపించినప్పుడు ఎవరికైనా chicken biryani అంటే ఇష్టం కదండి. ఇలా కుక్కర్లో సింపుల్గా చేసుకోండి. ఇలా కుక్కర్లో ఈజీగా చేసుకోండి, ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. గ్రేవీ లేకున్నా ఆనియను నిమ్మకాయ రైతా చేసుకొని మంచిగా తినొచ్చండి. గ్రేవీ చేసుకోకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇట్లా చిన్న పిల్లలైనా, biryani చేయరాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా ఇట్లా కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, తినొచ్చు. ఇలాంటి chicken dum biryani, mutton dum biryani, chicken fry, chicken kurma, chicken Andhra style chicken, mutton curry, mutton kurma ఇలాంటి చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసినండి. చూసి అవి కూడా చేసుకోండి, బాగా కుదిరినాయి, టేస్ట్ బాగున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.